Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా అవసరమైన, ప్రతి వ్యక్తికి అత్యంత ముఖ్యమైన పాన్ కార్డ్ గురించి చర్చించుకోబోతున్నాం. మన జీవితంలో పాన్ కార్డ్ అవసరం ఎందుకనేది అందరికీ తెలుసు. Banking transactions, tax filing, online shopping, financial కార్యకలాపాలలో పాన్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. ఇది ఒక్కటే కాదు, పాన్ కార్డ్ లేకపోతే మీరు చాలా లాభాలు కూడా కోల్పోతారు. ఇప్పుడున్న కాలంలో టెక్నాలజీ ఎదుగుదలతో ఇంటర్నెట్ ద్వారా ఇన్స్టెంట్ పాన్ కార్డు దరఖాస్తు చేయడం చాలా తేలికైపోయింది. ఇకపై మీరు బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం లేదు. కాగితం పత్రాలు సమర్పించుకోవడానికి లేదా ఫామ్ పూరించడం కోసం భారం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ లేదా కంప్యూటర్ ముందు కూర్చుని నేరుగా ఇంటర్నెట్ ద్వారా పాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేయొచ్చు. పాన్ కార్డ్ కోసం అర్జీ ఎలా వేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు నేరుగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారిక వెబ్సైట్ లేదా ఉత్పత్తి కంపెనీల వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. అప్పుడు అక్కడ మీరు న్యూ పాన్ కార్డ్ ఆప్షన్ను కనిపెడతారు. దానిపై క్లిక్ చేయాలి. అప్పుడు మీరు ఫామ్ 49Jను చూడగలుగుతారు. దీనిలో మీ పేరు, వ్యక్తిగత వివరాలు అతి జాగ్రత్తగా తప్పు లేకుండా చేయడం ఎంటర్ చేయాలి. పాన్ కార్డ్ కోసం అవసరమైన వివరాలు సాధారణంగా మీ పేరు, జన్మ తేదీ, తండ్రి పేరు, జెండర్ ఇటువంటి వివరాలు, చిరునామా మరియు మీ ఆధార్ నంబర్ ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని సరిగ్గా ఇవ్వాలి. కార్డ్ పొందాలంటే మీరు ఆధార్ ఆధారంగా అథెంటికేషన్ చేయించుకోవాలి. ఆధార్ ఆధారంగా అథెంటికేషన్ చేయించడం వలన మీ పాన్ కార్డు తక్కువ సమయంలో మంజూరవుతుంది. ఇంకా మీరు మీ ఆధార్ వివరాలు, మొబైల్ నంబర్ సరిగ్గా నమోదు చేసుకోవాలి. మొబైల్ నంబర్కు ఓటీపీ ఉంటుంది. మీరు ఆ ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేషన్ పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా మీరు instant PAN card advance authentication పూర్తవుతుంది. ఫార్మ్ పూరించిన తర్వాత మీరు పాన్ కార్డ్ ఫీజు చెల్లించాలి. ఇది ఆన్లైన్లో నెట్ బ్యాంకింగ్, క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డు ద్వారా సులభంగా చేయొచ్చు. చెల్లింపు పూర్తయిన తర్వాత మీరు రసీదును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మీ పాన్ అర్జీ ట్రాకింగ్ కోసం అవసరం. ఇప్పుడు మీరు ఆ ఫామ్ని సమర్పించాల్సి ఉంటుంది. ఇది కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అన్ని దస్త్రాలు డిజిటల్గా అప్లోడ్ చేసుకోవచ్చు. ఆధార్ ఆధారంగా వ్యాలిడేషన్ చేసిన వారికి ఎక్కువగా ఈ సర్వీస్ తక్షణం ఉంటుంది. కాక మీరు ఆ డాక్యుమెంట్ పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా పోస్ట్ ద్వారా కూడా మీ ఇంటికి రావచ్చు. సాధారణంగా ఆధార్ ఆధారంగా తక్షణ పాన్ కార్డ్ 24 గంటల్లో మీకు అందొచ్చు. ఇది చాలా త్వరితగతితో పనిచేస్తుంది. మరియు ముఖ్యంగా ఎవరైనా పాన్ కార్డు కోసం ఆన్లైన్ దరఖాస్తు చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఫేక్ వెబ్సైట్లు, మోసపూరిత సైట్లకు దూరంగా ఉండాలి. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ లేదా విశ్వసనీయ ప్లాట్ఫామ్స్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేయాలి. ఇలాంటి వేళల్లో మీ వ్యక్తిగత సమాచారం సురక్షితంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.